మేరా భారత్ మహాన్. వచ్చే ఏడాది జనవరిలో ఇస్రో తొలిసారిగా మానవ సహిత అంతరిక్ష యాత్రను చేపట్టబోతున్న విషయం అందరికీ తెలిసిందే. దాని పేరు గగన్యాన్. తిరువనంతపురంలో జరిగిన ఓ కార్యక్రమంలో ప్రధాని మోదీ గారు నలుగురు వ్యోమగాములను పరిచయం చేశారు. ఆ నలుగురు వ్యక్తులు భారత వాయుసేవకు చెందిన గ్రూప్ కెప్టెన్లు ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్, అంగద్ ప్రతాప్, అజిత్ కృష్ణన్, వింగ్ కమాండర్ శుభాంశు శుక్లా రోదసిలోకి వెళ్లనున్నారు. భారత గడ్డపై పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన వ్యోమనౌకలో వెళ్లనున్న మొదటి భారతీయ బృందంగా వీరు చరిత్ర సృష్టించబోతున్నారు. ఈ సందర్భంగా మోదీ గారు మాట్లాడుతూ, ఇవి నాలుగు పేర్లు కాదు, 140 కోట్ల మంది భారతీయుల ఆకాంక్షలను అంతరిక్షంలోకి తీసుకెళ్లే శక్తులు అన్నారు. మొత్తం మీద 40 ఏళ్ల తర్వాత మరోసారి భారతీయుడు అంతరిక్షంలోకి అడుగుపెట్టబోతున్నాడు. రష్యా ప్రయోగించిన నౌకలో రాకేష్ శర్మ 40 సంవత్సరాల క్రితం అంతరిక్షంలోకి వెళ్లారు. గగన్యాన్ ప్రయోగంలో స్త్రీశక్తి అత్యంత కీలకమైనదని మోడీ గారు అభినందించారు. ఏది ఏమైనా అంతరిక్ష రంగంలో ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్న భారత్ ఇందులో కూడా విజయం సాధించాలని ప్రతి భారతీయుడు, సగటు భారతీయునిగా నేను కోరుకుంటున్నాను. జై భారత్, భారత్ మాతాకి జై. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సర్వేజన సుఖినో భవంతు.